ఇదేంటి సడన్గా అయిపోయింది?
ఏంటి వివేక్లా ఉన్నాడు? హ్మ్. వీడేంటి ఇక్కడున్నాడు? పైగా ఒక్కడే ఉన్నాడు. వెళ్ళి మాట్లాడదామా? వద్దులే, మళ్ళీ ఏమనుకుంటాడో ఏంటో. అంజు, మళ్ళీ మళ్ళీ ఈ ఛాన్స్ రాదు. ఏదైతే అది అయింది, వెళ్ళి మాట్లాడదాం. అన్నా, ఇప్పుడు వీడితో ఎలా మాట్లాడాలి? మ్మ్. ఐడియా. అన్న ఎంత?
Two hundred.
QR చూపించరా?
ఇక్కడ
అన్న సర్వర్ బిజీ వస్తుంది, పేమెంట్ అవ్వట్లేదన్నా.
క్యాష్ ఉంటే ఇవ్వండి మేడం.
అయ్యో, నేను క్యాష్ కూడా తీసుకొని రాలేదే.
ఎలా మేడం మరి?
మీ నంబర్ ఇస్తారా? యూపీఐ చేసేస్తాను తర్వాత.
చూడండి మేడం, నేను ఇప్పుడే వచ్చాను, ఫస్ట్ బోని.
వివేక్
హ్మ్?
హాయ్,
హాయ్.
ఒకసారి వస్తారా?
తినేంటి ఎక్కడుంది? ఏమైంది అంజలి?
టెక్నికల్ ఇష్యూ వస్తుంది, ఇద్దామంటే క్యాష్ లేదు.
ఎంత బ్రో?
Two hundred.
ఏమైంది వివేక్?
ఏమైందో తెలీదు, బైక్ ట్రబుల్ ఇచ్చింది.
ఓ, ఇప్పుడు ఎలా మరి?
మా ఫ్రెండ్ గాడు మెకానిక్కే, ఫోన్ చేసా, వస్తా అన్నాడు, వచ్చి తీసుకెళ్తాడు.
ఓ అవునా?
అవును, నువ్వు ఇక్కడెందుకు ఆగావు అంజలి?
ఇప్పుడు వీడికి ఏమని చెప్పాలి అంటే, ఆటో అన్న ఊర్లోపలికి రానన్నారు. సో అప్పుడే మిమ్మల్ని ఇక్కడ చూసా, మీ బైక్ మీద వచ్చేద్దామని అనుకున్నా.
ఓ అవునా, కరెక్టే కానీ బైక్ ట్రబుల్ ఇచ్చిందిగా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అదే ఆలోచిస్తున్నా.
మరి ఇటు షార్ట్ కట్ నుంచి నడుచుకుంటూ వెళ్దామా?
అంతే అంటావా?
హ్మ్, తప్పదు మరి.
సరే పద పోదాం.
అదేంటి ఒక్కడివే వచ్చావు?
లేదు, ఫ్రెండ్ని డ్రాప్ చేసి వస్తున్నా.
ఓ అవునా?
ఏంటి ఈరోజు ఆఫీస్కి వెళ్ళినట్లేవు?
లేదు, షాపింగ్కి వెళ్ళా.
అవునా?
ఆ,
నిజమా?
వీడేంటి ఇలా అడుగుతున్నాడు? ఎందుకు అలా అడుగుతున్నారు?
లేదు, ఒక అమ్మాయి షాపింగ్కి వెళ్ళి ఒకే డ్రెస్ తీసుకురావడం ఫస్ట్ టైం చూస్తున్నా.
అందరూ అలా ఏమి ఉండరండి.
ఏ సారీ.
It's okay. అవును, నువ్వు స్టోరీస్ రాస్తావంట కదా?
రాస్తాను.
లవ్ స్టోరీస్ రాస్తారా?
లేదు, వేరే యాక్షన్ స్టోరీస్ రాస్తాను.
ఎందుకు లవ్ స్టోరీస్ రాయరు?
నాకు పెద్దగా లవ్ స్టోరీస్ అంటే నచ్చవు.
ఎందుకు నచ్చదు?
లవ్ మీద నాకు నమ్మకం లేదు.
అయ్యో, అలా ఏమి ఉండదండి. మీకు సరైన వాళ్ళు కనెక్ట్ కాలేదేమో.
అలా ఏం కాదు, లవ్ ఎప్పుడు ఒకేలా ఉండదు, సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటుంది.
అలా ఏం ఉండదండి.
నీకు ఇప్పుడే నిరూపించాలా?
సరే నిరూపించి చూద్దాం.
సరే, నువ్వు ఒక అబ్బాయిని లవ్ చేసావు అనుకో, ఎలా చేస్తావు?
ఆ, తనలో నాకు నచ్చే క్వాలిటీస్ ఉంటే లవ్ చేస్తా.
అంతేగా?
ఆ,
సో ఆ అబ్బాయి కూడా నేను లవ్ చేస్తున్నాడు అనుకో, అప్పుడు మీ ఇద్దరి ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఓకే.
చాలా బావుంటుంది.
అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ అబ్బాయి నీతో లవ్లో ఉన్నట్టే వేరే అమ్మాయితో లవ్లో ఉంటే నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఆ! చాలా బాధగా ఉంటుంది. ఇలాంటోడని అనుకోలేదనుకుంటా.
అదే ఫస్ట్ సిచ్యువేషన్ ఉన్న లవ్ సెకండ్ సిచ్యువేషన్లో ఎందుకు లేదు?
ఏమో లేదు.
ఒకే వ్యక్తిపై రెండు ఫీలింగ్స్ ఎలా మారుతాయి?
ఓకే. అర్థమైంది. ఇలా ఉన్నావు కాబట్టే నా ప్రేమ నీకు అర్థం కావట్లేదు. ఎదవ. హ్మ్. అంటే ఎవరు ఎవరిని లవ్ చేయకూడదంటావా ఇప్పుడు?
అలా అని కాదు, మరీ అంటే ఒక వ్యక్తి వేరే వ్యక్తిపై పూర్తిగా డిపెండ్ అవ్వకూడదు నేను అనుకుంటా.
మరి?
ఎలా అంటే అతనే నా జీవితం, అతను లేకపోతే నేను లేను అలా. లేదా అయ్యావా ఇంకా ఏం జరిగినా అడ్జస్ట్ అవ్వాల్సిందే. అంతేగాని అలా ఉంటాడనుకున్నా ఇలా ఉంటాడనుకున్నా అని ఎదవ సొల్లు డైలాగులు చెప్పకూడదు. లేదా ముందే ప్రిపేర్గా ఉండాలి. లైఫ్ ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరికీ తెలియదు. అప్పుడు మీ మధ్య ఏమైనా జరిగి విడిపోయారనుకో, నువ్వు ముందే ప్రిపేర్లో ఉన్నావు కాబట్టి అంతగా బాధపడవు. అలా ఏ గొడవ రాలేదనుకో, దాన్నే కంటిన్యూ చేయి. So simple.
మరి ఇంతలా చెప్తున్నారంటే మీరు ఈ సిట్యుయేషన్ ఆల్రెడీ ఫేస్ చేసి ఉంటారు.
చేసా.
మరేమైంది?
అలా కాలేజ్ డేస్లో తన అందాన్ని చూసి వన్ ఇయర్ పాటు వన్ సైడ్లో చేశా.
అవునా?
తర్వాత తనకు తెలిసింది
ఏమని?
నేను తనను లవ్ చేస్తున్నానని. సో తను కూడా యాక్సెప్ట్ చేసింది. దాని తర్వాత తెలిసింది
ఏమని?
తనకున్న అందానికి తనకున్న క్యారెక్టర్కి అసలు సంబంధమే లేదని. నేను అనుకున్న మనిషి వేరు, తనకున్న మనసు వేరు. అలా రోజులు గడిచే కొద్దీ అలా గొడవలు పెరుగుతూ వచ్చాయి.
తర్వాత ఏమైంది?
ఇంకేముంది, బ్రేకప్ అయింది.
బ్రేకప్ అయిందా? అసలు ఒక అమ్మాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని కోరుకుంటావు నువ్వు?
పెద్దగా కోరికలేం లేవు, కోల్పోయిన వాటి నుంచి కోలుకుంటే చాలు.
దెబ్బలు పడినాకే రాయి శిల్పంగా మారుతుంది. అలా అని గాయపరిచినందుకు శిల్పిని నిందిస్తామా? లేదా మంచి రూపాన్ని ఇచ్చినందుకు సంతోషపడతామా? గాయపెట్టే మచ్చల్ని గుర్తుపెట్టుకున్నావు గానీ, గాయాల్ని తొలగించే మందుందని గ్రహించటం లేదు నువ్వు. జారిపోయిన గాజుబొమ్మ దగ్గరే ఉండిపోయావు. దాన్ని దాటి చూడు, ఒక కొత్త ప్రపంచాన్ని చూస్తావు.
సరే మరి, మా ఇల్లు వచ్చింది, నేను వెళ్తాను. దెబ్బలు పడినాకే రాయి శిల్పంగా మారుతుంది. అలా అని గాయపరిచినందుకు శిల్పిని నిందిస్తామా, లేదా మంచి రూపాన్ని ఇచ్చినందుకు సంతోషపడతామా? గాయపెట్టే మచ్చల్ని గుర్తుపెట్టుకున్నావు కానీ గాయాల్ని తొలగించే మందుందని గ్రహించడం లేదు నువ్వు. జారిపోయిన గాజు బొమ్మ దగ్గరే ఉండిపోయావు. దాన్ని దాటి చూడు, ఒక కొత్త ప్రపంచాన్ని చూస్తావు.